క్లీనింగ్ అయితే మనం అయితే వెళ్తున్నాం అనమాట.
నెక్స్ట్ లెవెల్ ఉందాడా. కేక్ అయితే చాలా అయితే దగ్గరలో అయితే ఉన్నాం గైస్.
ఈరోజు మనం అయితే బైక్ సర్వీసింగ్ అయితే వెళ్తున్నాం.
హ్యాండ్ చూసారా గైస్, రెడ్ అయిపోయింది ఇప్పుడు. ఇది డ్యూక్ కన్నా హైదరాబాద్లో సెకండ్ బ్లాగ్ అనమాట ఇది.
వచ్చిండాయి ఫీలింగ్స్, వచ్చిండాయి ఫీలింగ్స్,
పర్లేదు, నిన్నైతే చాలా అంటే చాలా ఎక్కువ. మనం పెడుతున్నామంటే దాని అర్థం మన బండి మెయింటెనెన్స్ కోసమే.
ప్రతి ఒక్కరికి ఒకే ఒక లైఫ్ ఉంటుంది మనస. తర్వాత ఇంకో లైఫ్ ఉంటుందంటే నేను నమ్మను. ఉన్న ఒక్క దాంట్లో కూడా హ్యాపీగా లేకపోతే కరెక్ట్ కాదు.
చైన్ ఒకటి క్లీన్ చేయించాలి. మనం త్వరలోనైతే హైటెక్ సిటీకి అయితే వెళ్దాం guys. Hi hello guys, welcome back to my YouTube channel vlog with Abhi. Hope you guys అందరైతే బాగున్నారు అనుకుంటున్నాను. టూ కేక్ అయితే చాలా అయితే దగ్గరలో అయితే ఉన్నాం గైస్.
ఆశలపై విసిరేస్తున్నా రమ్మన rise and shine.
Me love and support అయితే నాకు లైఫ్ లాంగ్ ఎలా. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే బైక్ అయితే సర్వీసింగ్ అయితే వెళ్తున్నాం అనమాట. చాలా అయితే డస్ట్ అయితే పట్టేసింది గైస్. బైక్ కూడా మీ అందరికైతే చూపిస్తాను అనమాట. ఎంత డస్ట్ అయితే పట్టేసిందంటే గైస్, నేను వెహికల్ హైదరాబాద్ వచ్చిన తర్వాత అయితే టూ డేస్కి ఒకసారి అయితే వెహికల్ అయితే నేనైతే క్లీన్ చేస్తాను అనమాట. నాకైతే టైం అయితే సరిపోక నేనైతే వెహికల్ అయితే క్లీన్ అయితే చేయలేదు గైస్. ఇప్పుడైతే వెహికల్ అయితే చూపిస్తాను, నాకైతే బైక్ వ్యూకి అయితే వెళ్ళిపోదాం గైస్.
ఈరోజు మనం అయితే బైక్ సర్వీసింగ్ అయితే వెళ్తున్నాం. హైదరాబాద్ వచ్చిన తర్వాత అయితే ఇక్కడైతే రెయిన్స్ అయితే చాలా ఎక్కువ అయితే పడ్డాయి. క్లీనింగ్ అయితే మనం అయితే వెళ్తున్నాం అనమాట. ఇదైతే ఐఫోన్ అయితే కాదు గైస్, ఆండ్రాయిడ్ కూల్ స్టార్ట్ అనమాట.
చాలా డస్ట్ ఉంది గైస్. చైన్ ఒకటి క్లీన్ చేయించాలి. త్రీ కిలోమీటర్స్ ఉందన్నమాట. మనకి ఇక్కడ లొకేషన్ తెలియదు కదా, అందుకే గూగుల్లో అయితే లొకేషన్ అయితే సెర్చ్ చేసుకుని అయితే నేను వెళ్ళిపోతాను. యూటర్న్ కొట్టాలా. మన హైదరాబాద్లో సెకండ్ బ్లాగ్ అనమాట ఇది.
వచ్చిండాయి ఫీలింగ్స్, వచ్చిండాయి ఫీలింగ్స్.
చైన్ ఒకటి లూప్ ఒకటి చేయాలి, చూసుకోవాలి ఫస్ట్. చూసుకోకపోతే అయితే చాలా అంటే చాలా డేంజర్ అనమాట. అక్కడ ఈ టైంలో కాకుండా త్రీకి ఫోర్కి వెళ్దాం అనుకున్నాను. ఆ టైంలో అయితే నాకైతే డ్యూటీ అయితే ఉందన్నమాట. నేను డ్యూటీకి వెళ్ళాలి, నాకైతే సెట్ అవ్వదు అనమాట. యూటర్న్ ఇక్కడ లొకేషన్ ఎక్కడ చూపిస్తున్నా bike servicing.
A few moments later.
One more thing ఏంటంటే ఈ మొబైల్ హోల్డర్ అయితే లూజ్ అయిపోయింది ఇది.
ఇక్కడ లొకేషన్ పెట్టకపోతే మనం అయితే ఏ ప్లేస్లకి అయితే మనం అయితే వెళ్ళలేమన్నమాట. మార్నింగ్ టైం అయితే ట్రాఫిక్ అయితే ఉంటుంది గైస్. ఈ రోజు అయితే పర్లేదు, నిన్న అయితే చాలా అంటే చాలా ఎక్కువ. నైట్ ట్వెల్వ్ వరకు అయితే ట్రాఫిక్ అయితే బాగా అంటే బాగా ఎక్కువ అయితే ఉంది. మనం త్వరలోనైతే హైటెక్ సిటీకి అయితే వెళ్దాం గైస్. వ్లాగ్ అక్కడ కూడా అయితే వ్లాగ్ అయితే తీద్దాం అనమాట. ఇగో చూసారా, ఇంకా చూసుకోవట్లే ఎవడం. ఈ ట్రాఫిక్లో అయితే ఈ బైక్స్ అయితే సెట్ అవ్వవు గైస్. స్కూటీ అయితే చాలా బెటర్. అసలు సెట్ అవ్వ అప్పుడే స్టార్ట్ అయిపోయింది అనమాట. బస్ ఏంటంటే లెఫ్ట్ హ్యాండ్ లాగుతుంది గైస్ నాకు. ఇంకా సిక్స్ ఫిఫ్టీ మీటర్స్ అనమాట. హ్యాండ్ చూసారా గైస్, రెడ్ అయిపోయింది ఇప్పుడే నాది. యూటర్న్ తీసుకుంటే సరిపోద్ది. యూటర్న్ తీసుకున్నప్పుడు ఆగాలి, ఆగపోతే సెట్ అవ్వదు అక్కడ. ఇది ఏడుందిరా? టర్న్ లెఫ్ట్ ఇటేనా? దొరికింది, ఇటే అనమాట. చైన్ స్ప్రే మోటోలు ఉన్నదా? ఇది క్లీనర్, ఇది మోటోలు లేదు అయితే. అంటే నాది డ్యూక్ కన్నా అన్నా ఇది ఇచ్చే. మనమైతే చైన్ క్లీనర్లు అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడైతే క్లీనింగ్ అయితే ఉండదు అనమాట. చైన్ స్ప్రే కొట్టకముందు చైన్ క్లీనర్ అయితే స్ప్రే అయితే చేసి ఒక టూ అవర్స్ అయితే పక్కకు పెట్టి దాని ఆఫ్టర్ అయితే మనం అయితే చైన్ స్ప్రే అయితే చేద్దాం అనమాట. పోతుందా? మోటోలు చైన్ స్ప్రే వచ్చి two two twenty two thirty అనుకుంటా. ఇంకా హైదరాబాద్ వచ్చిన తర్వాత బండి మెయింటెనెన్స్ అంటే మనం ఆలోచించమన్నమాట. బండి విషయంలో అసలు ఆలోచించకండి గైస్, అస్సలు అంటే అసలు ఆలోచించకండి. బండికి ఏమైనా చెయ్యాలన్నా చైన్ స్ప్రే కొనాలన్నా అసలు ఆలోచించకండి. వన్స్ మనం పెడుతున్నామంటే దాని అర్థం మన బండి మెయింటెనెన్స్ కోసమే.
ప్రతి ఒక్కరికి ఒకే ఒక లైఫ్ ఉంటుంది మానస, తర్వాత ఇంకో లైఫ్ ఉంటుందంటే నేను నమ్మను.
ఈ ట్రాఫిక్ జామ్ నుంచి ఎప్పుడు బయటపడతానా అనిపిస్తుంది guys. And one more thing అంటే మీ అందరికీ చెప్పలేదు, జొమాటో, ర్యాపిడో, స్విగ్గీ చాలా అంటే చాలా డిమాండ్ గైస్. రోజుకి వచ్చే ఫిఫ్టీన్ హండ్రెడ్ జొమాటో వాడికి, ర్యాపిడో వాడికి. మేబీ నేను కూడా అయితే జొమాటో మేబీ ట్రై చేద్దాం అనమాట, వ్లాగ్ తీద్దాం. Let's go. త్వరలోనైతే మనం మెట్రో కూడా అయితే తీద్దాం అనమాట.
A few moments later.
ఒక బిట్ అంటే ఒక బిట్ కూడా రికార్డ్ అవ్వలేదు గైస్, అసలు ఛార్జింగ్ అయిపోయింది అనమాట. మన దగ్గర సెపరేట్ బ్యాటరీ ఉన్నది, ఈ బ్యాటరీ కూడా ఛార్జింగ్ పెడదాం అనుకున్నాను గైస్, నేనైతే పెట్టలేదు. ఒక్క బిట్ అంటే ఒక బిట్ అయితే రికార్డ్ అవ్వలేదు అనమాట. చాలా అంటే చాలా చెప్పాను, అంతా స్పాయిల్, అంతా నాదే తప్పు. నైట్ ఛార్జింగ్ పెడదాం అనుకున్నాను గైస్, మర్చిపోయాను. రికార్డ్ అయ్యేటప్పుడు సౌండ్ అయితే వస్తుంది, లో బ్యాటరీ అని చెప్పించేవారు.
A few Later.
మనమైతే ఇప్పుడైతే వెళ్ళి లొకేషన్ అయితే tank bund side వెళ్తే వెళ్తున్నాం అనమాట. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఆ వ్యూ అయితే బ్లాగ్లో అయితే చూపిస్తాను, నెక్స్ట్ బ్లాగ్ అయితే తీస్తాను అనమాట. అది కూడా ఫైనల్గా అయితే వచ్చేసాం అనమాట. బైక్ అయితే ఇక్కడ ఆపి అయితే చూపిస్తాను. వ్యూ అంటే నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఇంకా ఫ్రంట్కి వెళ్ళి అయితే చూపిస్తాను. వావ్, ఇదే ఒక్క బిట్ అంటే ఒక్క బిట్ అయితే రికార్డ్ అవ్వలేదు గైస్ అస్సలు. పాయింట్ అయిపోయిందని ఇంక మనం ఏం చేయలేమన్నమాట. దాని గురించి ఇంకా అసలు పట్టించుకోకూడదు. ఫైనల్గా వచ్చేసాం గైస్, వచ్చేసాం అన్నమాట మనం ఫైనల్గా tank bund బుద్ధుడు స్టాచ్యూ అయితే ఉంటుంది అనమాట. మేబీ నెక్స్ట్ బ్లాగ్లో అయితే వెళ్దాం అన్నమాట అక్కడికి కూడా మనం. ఇంకా వెళ్ళిపోదాం అన్నమాట ఇక్కడి నుంచి. మనమైతే రైట్ సైడ్ అయితే వెళ్ళాలన్నమాట. సూపర్ అంటే సూపర్ అయితే ఉంటుంది గైస్ ఈ రోడ్లు. ఎలా కొట్టినా చెప్తున్నాను కదా, మీరైతే ఎలా అయితే ఎలా అయితే వెళ్ళండి అనమాట. ఎటువంటి సమస్య అయితే లేదనమాట మనకి. సూపర్ on the view, next level ఉందాడ. Super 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 super. ఏం వదిలినా ఈ ట్రాఫిక్ జామ్ నన్ను వదలదు గైస్ అసలు. సిగ్నల్ పడిపోయిందా? ఇక్కడ అవుతుందో లేదో. ట్వెల్వ్కి ఎలా ఉందంటే గైస్ ఇంక ఈవినింగ్ అయితే ట్రాఫిక్ మాత్రం మామూలుగా ఉండదు. మాకైతే ఓపిక అయితే లేదు. ఈ ఎండకి మొత్తం డిహైడ్రేట్ అయిపోయాను అనమాట. మన ఏరియాకి అయితే వచ్చేసాం గైస్. లెఫ్ట్ హ్యాండ్ అయితే బాగా అంటే బాగా లాగేస్తుంది. బైక్ ఎక్కువసేపు నడపలేకపోతున్నాను, హ్యాండ్ మాత్రం రెడ్ అయిపోతుంది. ఇందులాగా గైస్ అసలు నడపలేకపోతున్నాను. స్పెట్స్ పెట్టుకుని బాగున్నాడు. ఫైనల్గా అయితే మన అపార్ట్మెంట్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట.